ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: ఇది వరకు మీరేమీయు నా పేరిట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. యోహాను సువార్త 16వ అధ్యాయము 24వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ నూతన దినమున దేవుడు వర్షపు జల్లుల వలె ఆశీర్వాదములు మీ మీద కురిపించబోచున్నాడు. దేవుడు అటువంటి ఆశీర్వాదమును తన చేతులలో పట్టుకొని మన మధ్యలోనికి దిగివచ్చి ఉన్నాడు. నేను అలాగున విశ్వసించున్నాను, మీరు కూడా విశ్వసించున్నారా? మనమందరము కలిసి విశ్వసించినట్లయితే ప్రతి ఒక్కరి గృహాలలో దేవుడు అటువంటి ఆశీర్వాదములనే కుమ్మరించనయున్నాడు. ప్రియులారా, మనకు కావలసినవి దేవుడు అడగాలని, ఆయన ద్వారానే మనము సంతోషముగా ఉండగలమని, మనకు కావలసినవన్నీ ఆయననే అడిగి పొందుకోవాలని ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ దేవుని అడిగి ఆయన ద్వారా పొందాలి అంటే సర్వ మానవ పాప పరిహారము చేసిన ఆయన కుమారుడైన యేసు క్రీస్తు వారి పేరిట మాత్రమే అడగాలని, అప్పుడే అన్ని పొందగలమని ఎంతమందికి తెలుసు? ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే, ఆ దినమున మీరు దేని గూర్చి నన్ను అడగరు, మీరు తండ్రిని నా పేరిట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్న వచనము ప్రకారము యేసు క్రీస్తు ప్రభు పేరిట దేవుని అడగాలని, అప్పుడు దేవుడు అన్నీ అనుగ్రహిస్తాడని స్వయముగా యేసు క్రీస్తు ప్రభుల వారే చెప్పాడు. కాబట్టి మీరు సంతోషముగా ఉండాలంటే, మీ సంతోషము పరిపూర్ణము కావాలంటే ఒక్కటే ఒక మార్గం, మనందరి పాప పరిహారము చేసిన యేసు క్రీస్తు పేరిట దేవుణ్ణి అడిగి పొందుకోవడం. కాబట్టి ఈ సత్యాన్ని గ్రహించి ఆయన దేవుని కుమారుడని నమ్మి, తండ్రి అయిన దేవుని ప్రేమను గ్రహించి ఆయన కుమారుడైన యేసు పేరిట దేవునిని అడిగి పొందుకొనండి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము చదివినట్లయితే, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును అన్న వచనము ప్రకారము శ్రమలన్నిటిలో అనగా ఈ లోకములో వ్యాధులు, బాధలు, కన్నీరు, అప్పులు, ఇంకను ప్రతిదినము మనలను బాధించుచున్న అనేకమైన శ్రమలు అని అర్థం. ప్రతిదినము మనం అటువంటి శ్రమలను ఎదుర్కొనుచున్నాం. కాబట్టి ఇటువంటి సమయంలో ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా నీతిమంతులుగా జీవించి దేవునిని వెదుకున్నప్పుడు, ఆయనకు మొరపెట్టినప్పుడు దేవుడు ఏమి చేస్తాడో తెలుసా? ఆయన మీ మొరలను ఆలకించి మీ శ్రమలన్నిటి నుండి మిమ్మల్ని విడిపిస్తాడు. ప్రియులారా, ఈ నూతన దినములో దేవుడు మీకు అనుగ్రహించబోవు వాగ్దానము ఇదే. ఈరోజు ఈ వాగ్దాన వచనాన్ని చదివి ప్రతిదినము దానిని ధ్యానించండి. ఈ వాగ్దాన వచనమును దేవుడు నాకు అనుగ్రహించాడు అని మీ సొంతము చేసుకున్నట్లయితే మీరు నిశ్చయముగా గొప్ప ఆశీర్వాదము పొందుకొని అనుభవిస్తారు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా మనకు తెలియజేయుచున్నది, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అని చెప్పినట్లుగా మన యొక్క చింతలన్నిటినీ ఆయన మీద వేయాలి. అనేక మంది వారి ప్రార్థనలకు జవాబు రాలేదని దిగులు పడుచున్నారు. ఎందుకంటే మనము ఆయనను అడుగుచున్నామే కాని మన చింతలన్నిటినీ ఆయన మీద వేయుటలేదు. దానిని మనము అనుచరణలో పెట్టని ఒక కార్యమై ఉన్నది. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకేది అవసరమో దేవునికి తెలుసు. కాబట్టి ఆయన ఏమంటున్నాడో చూడండి. అడుగుడి మీకియ్యబడును అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము మీ అవసరతలన్నిటినీ ఆయన పాద సన్నిధిలో పెట్టి ప్రార్థన విజ్ఞాపనలు చేసినట్లయితే దేవుడు మీ ప్రతి అవసరమును తీర్చి మిమ్మలను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియులారా, ఈనాటి ఈ వాగ్దానము పొందుకొనుటకు మనము దేవుని యొద్ద అడుగుదాం. అడిగినట్లయితే పొందుకుంటాం. కొంతమంది ప్రార్థించుటకును మోకరించుటకు ఇష్టపడరు. అయితే దేవుని హస్తములో సకల ఆశీర్వాదములు గుప్తములై ఉన్నవి. అటువంటి ఆశీర్వాదములను ఆయన మీకిచ్చుటకు సిద్ధముగా ఉన్నాడు. అయితే మనమేమి చేయుచున్నామో తెలుసా? ఆయన ఇవ్వాలని తలంచుచున్నామో. ఆయన బిడ్డలైన మీరు దేవునిని అడగాలని ఆయన మీ పట్ల వాంఛ కలిగి ఉన్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నాకు మొరపెట్టుము, నేను నీకుత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును అన్న వచనము ప్రకారము మీరు ఆయనకు మొరపెట్టినట్లయితే ఆయన మీకు గూఢమైన సంగతులను, గ్రహింపలేని గొప్ప కార్యములను మీకు తెలియజేస్తాడు. ఒక తండ్రి తన బిడ్డలు ఏ విధముగానైనా సరే, లేక ఏది అడిగినను సరే, అయ్యో నా బిడ్డ నన్ను అడిగినది, నా దగ్గర డబ్బు లేదు, ఎలాగైనను సరే ఆ వస్తువు నా బిడ్డకు తీసి ఇవ్వాలని సాధారణముగా ఈ లోకములో జీవించే తల్లిదండ్రులమైన మనము తలంచుతాం. ఆ విధముగానే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకములో తల్లిదండ్రులుగా జీవించే మనము మన బిడ్డలైన వారు కోరుకొనినది అడిగినప్పుడు ఎలాగైనా సరే దానిని వారికి కొనివ్వాలని మన హృదయము పరితపిస్తుంటుంది. అలాగున్నట్లయితే మన పరమ తండ్రి ప్రేమకు నిలయమై ఉన్నాడు. ప్రియులారా, ఈ నూతన దినములో అడిగిడిన మీ మనోనేత్రములు మరియు మీ హృదయములు తెరవబడాలని మీ కొరకు నేను ప్రార్థిస్తున్నాను. మీరు దేవుని యొక్క వాక్యమును మీ హృదయములో పదిలపరుచుకోవాలి. దేవుని యొక్క వాక్యము మనకు తెలియజేసినప్పుడు భక్తులు ప్రార్థించి వారు దేవుని యొద్ద నుండి పొందుకున్న వాక్యమును మీకు తెలియజేస్తున్నారు. కానీ ఎంతమంది ఆ వాగ్దాన వచనములను విశ్వసిస్తున్నారు? కారణం, మీ హృదయాన్ని, తలంపులను దేవుని వాక్యము మీద ఉంచుటలేదు. అయితే మీరు దేవునితో సహవాసము కలిగి ఉంటూ మీ హృదయాన్ని దేవునికిచ్చినట్లయితే దైవజనులు అందించే సందేశము మీ హృదయములో మాట్లాడుతుంది. అది దేవుని యొక్క మాటలు. వారై మాటలాడుటలేదు. దేవుడు మీతో మాట్లాడినప్పుడు మీరు ఆ విధముగానే ఆ వాగ్దాన వచనములను మీరు హత్తుకోవాలి. విశ్వసించి దేవుని వాగ్దానములను సొంతము చేసుకున్నట్లయితే అదే నిజమైన విశ్వాసము. కాబట్టి మీరు అలాగున చేసినట్లయితే నిశ్చయముగా ఈరోజు దేవుడు మీ జీవితంలో అద్భుతములను జరిగిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని సన్నిధిలో ఎలా అడగాలని అనుకుంటున్నారా? ఈరోజు మీ అవసరతలు ఏమైనాను సరే వాటిని ప్రార్థన ద్వారా అడిగినప్పుడు దేవుడు మీకు అనుగ్రహించి మీతో మాట్లాడుతాడు. మీ సంతోషాన్ని పరిపూర్ణముగా పొందుకోవాలంటే పరిశుద్ధ లేఖన భాగము ఏమని సెలవిచ్చినదో చూడండి. ఇది వరకు మీరేమీయు నా పేరిట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును అని పరిశుద్ధ లేఖన భాగము చెప్పిన విధముగా అడుగు ప్రతివానికి సంపూర్ణముగా దొరుకుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మానవులమైన మనమే మన పిల్లలకు మంచి ఈవులనిచ్చుటకు తలంచినప్పుడు మనలను సృష్టించిన దేవుడు మనకు అంతకంటే మంచి ఈవులనిచ్చుటకు తలంచున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో అడుగుడి మీకియ్యబడును, అడుగు ప్రతివాడును పొందును. మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవుల నీయనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును అని బైబిల్ చెప్పిన విధముగా అడుగు ప్రతివాడు పొందునని విశ్వసించండి. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ జీవితంలో ప్రార్థన ఎంతో అవసరం. మీ జీవితంలో సంతోషము లేదంటే ప్రార్థనలోనూ దేవుని వెదుకుటలోనూ మీరు కొరతను కలిగి ఉన్నారని గుర్తుంచుకోండి. వెంటనే మీరు దేవుడిచ్చే ఆనందాన్ని పొందుకొనుటకు మీ మనసులను దేవునికి సమర్పించి మీ శ్రమల నిమిత్తము దేవునికి ప్రార్థించండి. అప్పుడు ప్రభు తన మహాకృపతో ఆయనను స్తుతించుటకు, ఆయనలో సంతోషించుటకును దేవుడు మీకు తోడ్పడతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఆనందము ప్రవహించున్న నది వలెను మరియు శ్రమలో దుఃఖములోనున్న ఈ వాక్యము వినిచిన్న మీకు జీవపు ఊట వలెనున్నది. అది మిమ్మును ఆనందముతో నింపుతుంది. ఇటువంటి క్షేమకరమైన వాటిని ప్రభు మీకు అనుగ్రహించి మీ వ్యక్తిగత జీవితాలను మరి కుటుంబాలను సంపూర్ణమైన సంతోషముతో మిమ్మును సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన జీవం కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో శ్రేష్టమైన నూతన దినమును మాకు బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులను చెల్లించున్నాం. దేవా, మమ్మను తగ్గించుకొని నీ కృపా సింహాసనము యొద్దకు వచ్చియున్నాం. మేము నిత్యము భారముతో ప్రార్థించుటకు మాకు సహాయము చేయము. అయ్యా, ఎల్లప్పుడూ నీకు మొరపెట్టు వారలముగా మమ్మను మార్చుము. గ్రుడ్డితనముగా ఉన్న మా మనోనేత్రములను తెరువుము. సకల ఆశీర్వాదములు గుప్తమయ్యున్న నీ యొద్దకు వస్తున్నాం. మమ్మను సంపూర్ణ సంతోషములతో నింపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి ఫలభరితమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ భయంకరమైన వేడిమి నుంచి ప్రతి బిడ్డను కాపాడి మీ చల్లనైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో ఉన్న ప్రతి విధమైనటువంటి దుఃఖము, ఆయాసము, లేమిని తీసివేసి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.